Telangana రైతులకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ప్రతి ఒక్కరి ఖాతాలో 7,500 ఖాతాలో అయితే జమ చేయబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ చేసిన రేవంత్ ప్రభుత్వం ఇక రైతు భరోసాపై అయితే ఫోకస్ చేయనుంది. నిజానికి రైతు భరోసా జూలై, ఆగస్టు నెలలోనే ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే రుణమాఫీ చేయడంతో ఇది ఆలస్యమైంది. ఆ రైతు బంధుకు బాయ్ బాయ్ చెప్పేశారని విపక్షాలు ఆరోపించడంతో దసరాకు ముందే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇందుకు అవసరమైన నిధులు సిద్ధం చేసుకోవాలని ఆర్థిక శాఖను సీఎం భావించారు. ఈసారి నెలకు 7,500 చొప్పున పెట్టుబడి సాయం ఇవ్వనున్నట్లు ఆలోచిస్తున్నారు. కొన్ని నిబంధనలతో పకడ్బందీగా రైతు భరోసాను అమలు చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు తగ్గట్టుగా రైతు భరోసా మార్గదర్శకాలను రిలీజ్ చేయనున్నారు. ఆ వెంటనే విడతల వారీగా రైతు భరోసా డబ్బులను నేరుగా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్లు అయితే తెలియజేశారు. గతంలో మాదిరి కాకుండా ఒకేసారి సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇచ్చేలా రూల్స్ మార్చారనేది తెలుస్తుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం భూమి ఉన్న ప్రతి రైతుకు ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేసింది. ఇప్పుడు అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఓన్లీ పంట పండించే పొలాలకు మాత్రమే రైతు భరోసా వేయనున్నట్లు ఒక అప్డేట్లో అయితే తెలియజేశారు. ఈసారి మాత్రం వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు భరోసా ఇవ్వకూడదని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇలా కనీసం 20 లక్షల ఎకరాలు తీసే ఛాన్స్ ఉన్నట్లయితే తెలుస్తుంది. దీంతో దాదాపు 1000-1500 కోట్ల అమౌంట్ మిగిలే అవకాశం అయితే కనబడుతుంది. సో ఏంటి అంటే ఎవరైతే పొలాలు పంటలు వేస్తారో వారికి మాత్రమే ఈ రైతు భరోసా అమౌంట్ అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా దసరాలోపే మనిషికి 7,000.